వ్యవసాయం చేసే రైతు తన పొలాన్ని ఏ విధంగా పండించుకోవాలో అతనికి బాగా తెలుసు. నీళ్లు కట్టే సమయంలో నీళ్లు కడతాడు, ఎరువేసే సమయంలో ఎరువేస్తాడు. అదేవిధంగా కలుపు తీయవలసిన టైం వచ్చినప్పుడు ఆ సమయంలో కలుపు కూడా తీస్తాడు. అదేవిధంగా దేవుడు కూడా ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఆదరించే మాటలు కూడా మాట్లాడతాడు. కలుపు తీయవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన కలుపు తీస్తాడు. ఆ కలుపు నీతో పాటు పెరగొద్దు. ఒకవేళ నీతో పాటు కలుపు మొక్కలు పెరిగినట్లయితే నీకు చాలా నష్టం కలుగుతుంది. ఆ కలుపు మొక్కలు నీ ఆహారాన్ని, అనగా నీ నీళ్లు తీసుకుంటాయి, నీ ఎరువు తీసుకుంటాయి, నీకున్నదంతా అవి దోచుకుంటాయి. అందుకనే దేవుడు తన బిడ్డల దగ్గర ఉన్న సంపద, ఆశీర్వాదం వేరే వాళ్ళు దోచుకోకుండా కలుపనబడిన దొంగని నీ జీవితంలో నుంచి పారద్రోలుతాడు. వాడు అపవాది, అపవాది క్రియలు కలిగిన వాడు. అపవాది తన క్రియల చేత మనిషిని లోపరుచుకుంటాడు. అపవాది మనిషికి నష్టం కలుగజేయటానికి వచ్చి తన శక్తినంతా దోచుకొని శక్తిహీనునిగా చేస్తాడు. అందుకనే దేవుడు ఆయా సమయాల్లో కఠినమైన బోధను కూడా బోధించడం జరుగుతుంది. తన దగ్గర ఉన్న మనుషులందరితో యేసు ప్రభు కఠినంగా మాట్లాడిన రోజు ఒక రోజు వచ్చింది. కనుక ఆ కఠినమైన బోధకు ఎంతమంది నిలబడి ఉన్నారంటే కొంతమంది నిలబడి ఉన్నారు. ఆయన కొరకు నిలబడితే చాలు, ఆయన వారి కొరకు నిలబడతాడు. చాలామంది ప్రజలు దేవుని కొరకు నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎప్పుడైతే నెమ్మది కలిగిన మాటలు వస్తాయో, ఓదార్పు కలిగిన మాటలు వస్తాయో, కన్నీరు తుడిచే మాటలు వస్తాయో అంతవరకు బాగానే ఉంటుంది. కానీ కలుపు తీసే వాక్య భాగాలు వచ్చినప్పుడు అప్పుడు ద్వేషిస్తూ ఉన్నారు. అలా ద్వేషించడానికి వీల్లేదు. ఎందుకంటే యేసు ప్రభు మన జీవితాన్ని కాచే కావలివాడు. యేసు ప్రభు మనల్ని పండించే వ్యవసాయకుడు, పంటను పండిస్తాడు. ఆయన పంట వేస్తే 100కి 100 పాళ్ళు ఫలాలు వచ్చేస్తాయి. అందువల్ల మనం బహుగా ఫలిస్తాం. ఆయన మన యందు ఉంటాడు కాబట్టి. దేవుడు మన యందు ఉండాలని మనం ఇష్టపడాలి.